అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, శనివారం రోజు త్యాగాలకు ప్రతీక అయిన బక్రీద్ పండగ వస్తుంది. బక్రీద్ పండగను ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో, అల్లా మీద, మొహమ్మద్ ప్రవక్త మీద నమ్మకం, విశ్వాసంతో సంతోషంగా ప్రతి ఒక్కరు బక్రీద్ పండగను చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా బక్రీద్ పండగ సందర్భంగా మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులందరూ కూడా లక్షణంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, సుఖ సంతోషాలతో, ఎటువంటి చెడు మార్గంలో వెళ్లకుండా సరైన సన్మార్గంలో ఉండాలని, ప్రతి ఒక్కరికి అల్లా సుబ్హానహు వ తఆలా ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని, ప్రతి ఒక్కరికి కూడా తినడానికి కూడు, ఉండడానికి గూడు, అదేవిధంగా బిడ్డలకు ఉపాధి కల్పించాలని చెప్పి అల్లా దగ్గర దువా చేసుకోండి. అదేవిధంగా మీకోసం, మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రుల కోసం దువా చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని దువా చేయండి. అదేవిధంగా ఎవరైతే గాజాలో చిన్నారులు చచ్చిపోతున్నారో అటువంటి చిన్నారులకు అల్లా తన దివ్యమైన శక్తులతో అక్కడ గాజాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కల్పించాలని కూడా దువా చేయండి. ముఖ్యంగా ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే సోదరులారా, బక్రీద్ పండగ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఖుర్బానీ. బక్రీద్ పండగలో ఎవరైతే ఆర్థిక స్థితిమంతులు ఉంటారో వాళ్ళకందరూ కూడా ఖుర్బానీ కంపల్సరీగా ఖుర్బానీ ఇస్తారు. ఖుర్బానీ ఇచ్చే వాళ్ళలో ఎవరైతే బిలో పావర్టీ లైన్లో, మిడిల్ క్లాస్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఏంటంటే పెద్ద జంతువులను ఖుర్బానీ ఇస్తారు. పాత రోజుల్లో పెద్ద జంతువులు అంటే బర్రెలను, దున్నపోతులను, ఆవులను కూడా పాత రోజుల్లో కోసేవాళ్ళు. అయితే మన భారతదేశంలో ఆవును గోమాతలాగా మా హిందూ సోదరులు పూజిస్తారు కాబట్టి ఆవులను ఎక్కువ మంది కొయ్యరు, కొద్ది మంది కోసేవాళ్ళు. అయినా కానీ ఆ కొద్ది మంది కూడా ఎందుకు కోస్తున్నారని చెప్పి గో పరిరక్షణ సమితులు అని చెప్పి, గోరక్షణ సమితులు అని చెప్పి రకరకాలుగా ఆర్గనైజేషన్లు వచ్చి, మేము గోవును తల్లితో సమానంగా పూజిస్తాము, బిడ్డలకు పాలిచ్చే గోవును కొయ్యడము మహాపాపం కాబట్టి గోవులను కొయ్యవద్దని చెప్తే, పాత రోజుల నుంచి మా ఆలింలు, మా ముఫ్తీలు, అదేవిధంగా అన్ని జమాత్లకు చెందిన పెద్దలందరూ కూడా ఏంటంటే ఆవులను వీలైన కాడికి కొయ్యబాకండి అని చెప్పి వాళ్ళు పాత రోజుల నుంచి కూడా ముస్లిం సోదరులకు వాళ్ళు ఇటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే మనం చూస్తున్నాం, ప్రభుత్వం ఏంటంటే ఎవరైతే గోవులను కానీ దూడలను కానీ ఖుర్బానీ ఇచ్చినా, దానికి బలి ఇచ్చినా కానీ అటువంటి వ్యక్తుల మీద కఠినంగా శిక్ష పడే విధంగా చట్టాలలో మార్పులు తీసుకుని వచ్చి ఉన్నారు. అదేవిధంగా ఇస్లాం ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే, మనం చేసే పని వల్ల ఇతరులకు ఇబ్బంది కలిగినా, మనం చేసే పనుల వల్ల ఇతరులు బాధపడినా అటువంటి కార్యక్రమాలు చేయవద్దని చెప్పి ఇస్లాం పెద్దలు కానివ్వండి, ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు బోధించి ఉన్నారు. కాబట్టి దయచేసి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా, ఆవులను కానీ, పాలిచ్చే ఆవులను కానీ, దూడలను కానీ దయచేసి ఖుర్బానీ ఇవ్వబాకండి. చిన్న దూడలను కానీ మనం ఖుర్బానీ కానీ ఇస్తే దానివల్ల మనకు పుణ్యం అయితే రాదు, కానీ అనవసరంగా హిందూ సోదరులందరూ కూడా వాళ్ళ ఉసురు మనకు తగులుతుంది. ఒక చిన్న దూడ అంటే పసిబిడ్డతో సమానం. అదేవిధంగా పాలిచ్చే ఆవులు ఏదైతే ఉన్నాయో అటువంటి ఆవులను కానీ మనం ఖుర్బానీ ఇచ్చినామనుకోండి, ఒక తల్లికి ఒక బిడ్డకు దూరం చేసి పసిబిడ్డ ఉన్న తల్లికు మనం గొంతుకొస్తే ఎటువంటి పాపం వస్తుందో అటువంటి పాపంగా మా హిందూ సోదరులు దాన్ని భావిస్తారు. అది పాపం కూడా. ఒక తల్లి బిడ్డకు పాలిచ్చే తల్లిని కానీ మనం ఖుర్బానీ పేరుతో దాన్ని కోసినాం అనుకోండి, ఖచ్చితంగా అల్లా కూడా సంతోషించడు. అదేవిధంగా ఇప్పుడున్న చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి. ఎవరో కొంతమంది డబ్బుల కోసం లాలూచిపడి ఎవరైనా వచ్చి ఎవరైతే స్లాటర్ హౌస్లో ఉండే వాళ్లకు ఆవులను కానీ దూడలను కోయమని చెప్తే దయచేసి మీరు కోయబాకండి. దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే చట్టం కూడా ఆవులను దూడలను కానీ కోస్తే కఠినంగా శిక్షిస్తారు. పండగ పూట నమాజ్ చదువుకొని భార్య బిడ్డలతో లక్షణంగా మనం పండగ చేసుకోవాలంటే ఆవులను దూడలను కోయేదానికి, ఖుర్బానీ ఇవ్వడానికి ఎవరు కూడా ప్రయత్నించబాకండి. ఎవరైనా దొంగతనంగా తీసుకొని వచ్చినా కానీ అటువంటి ఆవులను దూడలను ఎవరు కూడా దయచేసి కొయ్యబాకండి. వేరే ఉన్నాయి దున్నపోతులు, బర్రెలు, వాటన్నిటిని కోసుకోవచ్చు. కానీ ఎక్కడైతే వివాదం వస్తుందో దాన్ని కావాలని చెప్పి మేము కోస్తామని చెప్పి ఎవరైనా రెచ్చగొట్టి ఎవరైనా టెంప్టేషన్ అయితే మీ ఒక్కడి వల్ల ముస్లిం సమాజానికి మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దయచేసి ఎవరు కూడా ఆవులను దూడలను దయచేసి కోయబాకండి. బక్రీద్ పండుగ సందర్భంగా సంతోషంగా ఉండే బదులు మీరు కోసినారనుకోండి, పోలీసులు దాన్ని పట్టుకుంటే పండగ పూట ఇంట్లో కాకుండా జైల్లో గడపాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి సోదరులారా, భారతదేశంలో మేము పుట్టినప్పుడు అందరితో కలిసిమెలిసి జీవించడం కూడా మేము నేర్చుకోవాలా. ఏ పని అయితే మెజార్టీ హిందూ సోదరులు వద్దంటున్నారో అటువంటి కార్యక్రమం, అంటే వాళ్ళు చెప్పింది ప్రతిదీ మేము వినాలని మేము చెప్పడం లేదు, కానీ ఇది లాజికల్గా ఆవు పాలిచ్చే ఆవును కానివ్వండి, పాలు తాగే దూడను కానివ్వండి, కోస్తే అది పాపం అన్న సంగతి ఏ ధర్మం కూడా చెప్తుంది. ఇస్లాం ధర్మంలో కూడా ఎక్కడ కూడా మీరు ఆవుల్నే కొయ్యాలా దూడల్నే కోయాలా అని చెప్పి కంపల్సరీగా ఎక్కడ పెట్టలేదు. కాబట్టి స్తోమత ఉంటే పొట్టేలు ఇవ్వండి, లేదంటే 7 మంది కలిసి వేరే బర్రెను దున్నపోతును తీసుకొని దాంట్లో భాగాలు వేసుకొని ఖుర్బానీ ఇచ్చుకోండి. ఖుర్బానీ ఇవ్వద్దని నేను చెప్పటం లేదు, కానీ ఏ వస్తువు వల్ల వివాదం వస్తుందో అటువంటి వస్తువును మీరు ఖుర్బానీ ఇవ్వాల్సిన అవసరం లేదని నేను తెలియజేసుకుంటున్నా. సోదరులారా, దయచేసి ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి జీవిద్దాం. అదేవిధంగా ఎవరైతే పెహల్గాం సంఘటనలో ప్రాణాలు కోల్పోయినారో ఆ 26 మంది, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా పండగ ఈద్ నమాజ్ అయిన తర్వాత అల్లా దగ్గర దువా చేయండి. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్న తమ్ములాగా కలిసిమెలిసి జీవించే విధంగా ఉండాలని కూడా అల్లా దగ్గర దువా చేయండి. అస్సలాము అలైకుం.